గంగాధరం గారి పరువుని కోర్టుకీడ్చిన వాళ్ళకి వత్తాసు పలుకుతున్నావు. మరి ఇది నీ వృత్తి ధర్మమా, బాధ్యత, లేక డబ్బు కోసమా?
పోనీ అన్నీ అనుకో. నిజానిజాలు తేల్చాల్సింది మీరు నేను కాదు, న్యాయస్థానం. పైగా కన్న కొడుకులకు కూడా ఆస్తి రాయకుండా ఎవరో ఊరు పేరు లేని వారి పేరుతో రాసి దానికి ట్రస్టీగా మిమ్మల్ని ఎందుకు నియమించారన్నది నా ప్రశ్న. మీ ఇద్దరి మధ్య ఉన్న ఏ సంబంధానికి ఇంత వెలకట్టి ఈ యావదాస్తికి మిమ్మల్ని ట్రస్టీ చేశారు?
Objection your honour.
మీరంతా కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తారా? మీరేం చేసినా సరే నేను ఈ పెళ్లి చేసుకోను. అయినా మావే రానివ్వండి, మీ సంగతి చెప్తాను. ఛ, ఎంత దారుణాన్ని కొడికట్టారు. పాలల్లో మూలికలు కలిపి నాతో తాగిచ్చి నా మనసు మార్చాలని ప్రయత్నం చేస్తారా? సమయానికి గోవిందు చెప్పబట్టి వాళ్ళ ప్రయత్నం పెడుచుకొట్టింది. కానీ
అంజలి, అమ్మో అలా చూడకు, నాకు భయం వేస్తుంది. రా అంజలి, అన్నం తిను.
ముళ్ళు గుచ్చి జోలపాడాలని చూస్తున్నారా? గొంతు కోస్తూ అన్నం ముద్దలు ఎందుకు పడతారు?
అయ్యో, నేను అలాంటివాడిని కాదు అంజలి. నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. నేను చెప్పానుగా, ఏడ్చే పెళ్ళాం, నన్ను అసహించుకునే పెళ్ళాం నాకొద్దు అని.
మరెందుకు వచ్చావు లోపలికి? అన్నం తినిపించి నిద్రపుచ్చడానికా?
కాదు, పాపం నీకు ఆకలిస్తుందేమో అని తెచ్చాను.
మీరు చేస్తున్న దారుణానికి నాకు ఆకలి ఎప్పుడో చచ్చిపోయింది.
అలా అనకు, అందరితో నన్ను అస్సలు కలపద్దు. ఈ అన్నం తింటే శక్తి వస్తుంది. పెళ్ళి ఎలా తప్పించుకోవాలో ఆలోచనలు వస్తాయి. తినవా ప్లీజ్ అంజలి?
గోవిందు, నువ్వు చాలా మంచివాడివి. ఈ ఆపద నుంచి నన్ను తప్పించలేవా? నువ్వు మీ వాళ్ళని ఎదిరించలేవా గోవిందు?
నాలో నిజంగా ఆ కసి ఉంది, కత్తితో అందరినీ పొడి చేయాలని ఉంది. కానీ కానీ మా అక్క నా చెంప మీద కొడుతుందేమో అని భయం.
నీ అమాయకత్వం వల్లే మనిద్దరికీ ఇన్ని కష్టాలు. మరో నాలుగు రోజుల్లో మనిద్దరికీ వాళ్ళు బలవంతంగా పెళ్లి చేసేస్తారు.
ఈలోగా మామయ్య క్యాంప్ నుంచి వస్తే చాలు, ఈ హడావిడి తగ్గుతుంది.
బావ రావడం ఆలస్యం అవుతుందేమో.
వాళ్ళ వాలకం చూస్తుంటే ఈలోగా పెళ్లి చేసేస్తారేమో అనిపిస్తుంది.
అసలు ఇంతలా బుర్ర పాడు చేసుకోవడం దేనికి? వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోతే ఈ గొడవలు ఉండవుగా. ఆలోచించు అంజలి. తిను.
అవును, గోవింద్ చెప్పిన మాటల్లో కూడా నిజం ఉందనిపిస్తుంది. ఏదో ఒకటి చేయాలి, లేకపోతే వీళ్ళందరూ ఎంత దుర్మార్గానికైనా ఒడిగడతారు. నా జీవితంలో సుఖపడాలని రాసిపెట్టలేనట్టుంది. లేకపోతే ఏంటి, చిన్నప్పటి నుంచి మొదలైన కష్టాలకి అంతే లేదేమో. ఎంతకాలం ఈ బాధని భరించాలి? తల్లి, తండ్రి, తోబుట్టువులు, ఆఖరికి పెంచిన వాళ్ళ దగ్గర కూడా నా కష్టాలు ఎదురైతే ఇంక ఈ జీవితం ఎందుకు? ఇంకెవరి కోసం నేను బతకాలి? అందరికీ దూరంగా వెళ్ళిపోవటమే మంచిది. అప్పుడే నాకు కాస్త శాంతి లభిస్తుంది. అంతే.
ఇంతకాలం మీరు నాకు నీడనిచ్చినందుకు మీ మేలు మర్చిపోలేను. ఎవరి ప్రేమలు నోచుకోలేని దురదృష్టవంతురాల్ని. అందుకే అందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోతున్నాను. నా గురించి వెతికే ప్రయత్నాలు చేయొద్దు. ఒకవేళ బ్రతుకు మీద ఆశ చావకపోతే ఎక్కడో అక్కడ బతికేస్తాను. కానీ మీ ఇంటికి మాత్రం రాను, కనిపించను. ఇట్లు ఓ అభాగ్యిని అంజలి. అమ్మో అమ్మో అమ్మో, కొంప ముంచేసిందే అత్త, ఎటో ఎగిరిపోయిందే.
అమ్మో, గట్టిగా అరవకే, ఇరుగు పొరుగు వాళ్ళు వింటే మన ఇద్దరు ఉప్పు పాత్ర వేస్తారు.
అలా జరగడమే మీకు న్యాయం.
నువ్వు నోరు మీరా తిక్క సన్నాసి.
మూస్తానే మూస్తాను. ఇన్నాళ్ళు నోరు మూసుకున్నాను కదా, అందుకే నీ ఇష్టం వచ్చినట్లు నాటకం ఆడావు. ఇంకా లాభం లేదు. ఇప్పుడేం చేస్తాను చూడు.
ఏం చేస్తావురా?
అంజలి ఇంట్లోంచి వెళ్ళిపోవడం కారణం నువ్వు అని బావకు చెప్పేస్తాను.
ఒరే ఒరే, సొంత అక్క మీద బావకు చాడీలు చెప్తావా? నువ్వు మనిషివా దున్నపోతువా?
మీ అక్క కాపురం కూలిపోతుందిరా.
ఆ బుద్ధి అంజలిని కాల్చుకుతున్నప్పుడు ఉండాలి. పాపం నా అన్నవాళ్ళు ఎవరు లేరు అంజలికి. ఏమైపోయిందో ఎటుపోయిందో.
ఎటుపోతుంది? ఎవరితోనో లేచిపోతుంది.
నోరుమై ముసలినక్క, నీ నోటికి అదిపోలేదు. అసలు నీకు ఇంకా చావెందుకు రాలేదో? ఛీ!
ఒరే ఒరే, ఏమిట్రా ఈ మాటలు? అంత పెద్దావిడిని పట్టుకుని.
అవును, మనిషి పెద్దదే, కానీ బుద్ధి మాత్రం చిన్నది.
కుక్క తోకంతా వంకర బుద్ధింది, ఆవిడకు తోడు వంకర బుద్ధి నువ్వు. రెండు పుష్పాలు కలిసి ఓ కప్పు కిందకు చేరాయి. చూ
రేయ్, నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు, పో బయటికి.
పోతానే పోతాను. నీ దగ్గర ఓ తప్పుడు మనిషిగా ఉండే కన్నా మా ఊరెళ్ళి మా నాన్నని చంపేసి ఆ గేదెలను కాసుకోవడం గొప్ప. పోతాను.
అయ్యయ్యో, వెళ్ళిపోతున్నాడే.
వాడెక్కడికి పోతాడు? ఆకలేస్తే మళ్ళీ తిరిగి వస్తాడు. ఆ సంగతి వదిలిపెట్టు. ఇప్పుడు మా ఆయనకి ఏం చెప్పనత్తా?
అబ్బా, ఏదో ఫ్రెండ్ ఫీల్డ్కి వెళ్ళిందని చెప్పవే.
అంజలి, అంజలి, ఏంటి ఇద్దరూ బిక్కమొహాలేశారు?
అబ్బే అలాంటిదేం లేదండి. అవును, అప్పుడే వచ్చారేమిటి? ఇంకా రెండు రోజులు ఉంటారనుకున్నాను.
ఏ, నేనిప్పుడు రావడం నీకేమన్నా ఇబ్బందిగా ఉందే?
అవే మాటలు రా సీనుగా, త్వరగా వచ్చేసావని ఆనందంలో అలా అందంతే.
సౌండ్ అలా లేకపోతేనూ అనుమానం వచ్చిందిలే. ఇంతకీ అంజలి కనిపించదే?
అంజలి, అంజలి,
అంజలి టూర్కి వెళ్ళింది అత్తయ్య. ఏమండి, అంజలి వాళ్ళ ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళింది.
ఒక్కదాన్ని ఎలా పంపావు?
చెప్తే వింటుందా? మొండి ఘటం.
అబ్బా, ఎంతసేపు అంజలిని ఆడిపోసుకోవడం తప్ప నీకు వేరేం చేతగాదా? అవును, నేను లేని ఈ నాలుగు రోజులు అంజలిని సుఖంగా బ్రతకనిచ్చావా?
ఆ ఓ బంగారంలా చూశాను. మీకెప్పుడు నా మీద అనుమానమే. ఎంతైనా రెండో పెళ్ళాన్ని కదా, లోకువా.
వద్దే, ఆ భారతమంతా వద్దులే. అలసిపోయి ఉన్నాను, ఫ్రెష్గా స్నానం చేసి వస్తాను. కాఫీ కలిపుంచు.
అలాగే. అత్తా, ఈ పూట గండం గడిచింది, మరి రేపెలాగే?
అబ్బా ఏదో ఒకటి ఆలోచిద్దాం లేవే. భగవంతుడా.
ఏంటి ఇక్కడే ఫిక్స్ అయిపోయావు? పైగా చూపేంటి?
నోర్మీరా సన్నాసి, పాపం ఇతను ఒళ్ళుపైన తెలియకుండా స్పృహ లేకుండా అలాగే ఇన్ని రోజులుగా కోమాలో ఉండిపోయాడు. ఎందుకో జాలనిపించి అలా చూస్తున్నాను.
వీడు బతుకుతాడు లేదో కూడా తెలియదు, మనతో ఎన్ని సేవలు చేయించుకుంటున్నాడు. తూ, ఏదో ఉద్యోగం.
ఏడ్సావులే, నువ్వు జన్మంతా ఇలా తిట్టుకుంటూనే పనిచేస్తావు. ఎప్పుడో సూపరింటెండెంట్ వింటాడు, నీ ఉద్యోగం ఊడగొడతాడు.
సర్లే నాకెందుకు కానీ వాడిని నువ్వే చూసుకో.
సిస్టర్,
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
సిస్టర్ ఏమైంది?
డాక్టర్ గారు, పేషెంట్ స్పృహలోకి వచ్చాడు.
అలాగా, కొంచెం గాలి పీల్చండి. ఇంకా
డాక్టర్, నేను ఇంకా చనిపోలేదా?
చూడండి, మీకేం కాదు, మీరు విశ్రాంతి తీసుకోండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వెంటనే పిలిపిస్తాను.
నేను అనాథను సార్, నాకెవరుంటారు? నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, దయచేసి పిలిపిస్తారా?
ఎవరో చెప్పండి. రిలాక్స్, చెప్పండి,
ఆ నెంబరు
నోట్ చేసుకో.
త్వరగా పిలిపించండి డాక్టర్ గారు.
అర్జెంటుగా వెళ్ళి ఫోన్ చేయి, వెళ్ళు.
సార్.
Relax, relax, relax.
Hello, నేను రాజేశ్వరిని మాట్లాడుతున్నాను.
హలో మేడం, నేను గవర్నమెంట్ హాస్పిటల్ నుండి వార్డ్ బాయ్ని మాట్లాడుతున్నాను. మీకు గోపాల నాకు తెలుసా మేడం?
తెలుసు. ఏమైంది అతనికి?
అతను చావు బతుకుల్లో ఉన్నాడు మేడం. మిమ్మల్ని ఒకసారి కలవాలంటున్నాడు.
ఇప్పుడు ఎలా ఉన్నాడు?
అతను బతకడం చాలా కష్టం మేడం. మీ నెంబర్ ఇచ్చి మీకు ఫోన్ చేయమన్నాడు. మీరు త్వరగా రండి మేడం.
ఇప్పుడే వస్తున్నాను. గోపాల్ హాస్పిటల్లో ఉన్నాడా? పాపం, బిడ్డ ఎలా ఉన్నాడో ఏమో.
సిస్టర్, అర్జెంటుగా ఇంజెక్షన్ తీసుకురా. Relax, control yourself, please, control yourself please. Sister తొందరగా రండి, మీకేం కాదు, మేము ఉన్నాగా. Relax, relax. Sister త్వరగా సెలైన్ ఎక్కించండి.
గోపాల్, గోపాల్, ఏమైందయ్యా నీకు? ఇతనికి ఏమైంది డాక్టర్?
కొద్ది రోజుల క్రితం చావుబతుకుల మధ్య రోడ్డు మీద పడి ఉంటే ఎవరో పుణ్యాత్ములు ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేశారు మేడం. అప్పటి నుంచి ఇదే పరిస్థితి. ఈరోజు ఉదయం స్పృహ రాగానే మీ ఫోన్ నెంబర్ ఇచ్చి మిమ్మల్ని పిలిపించమంటే పిలిపించాం మేడం.
గోపాల్, గోపాల్,
డాక్టర్ గారు, నేను కొంచెం ఈవిడతో పర్సనల్గా మాట్లాడాలి.
సరే సరే మేడం, నేను నా రూమ్లో ఉంటాను, ఏదైనా అవసరం ఉంటే పిలవండి. మీరు కూడా రండి.
నేను మీకు విషయం చెప్పాలి.
ఇప్పుడు అవన్నీ ఎందుకు గోపాల్? నువ్వు డాక్టర్ని ఎందుకు పంపించేశావు? నువ్వు ముందు ట్రీట్మెంట్ తీసుకో.
నేను పాపం చేశాను, చాలా పెద్ద పాపం చేశాను. మీకు ద్రోహం చేశాను. నన్ను క్షమించండి మేడం.
వద్దు గోపాల్, వద్దు. మొన్న గంగాధరం గారు, ఈరోజు నువ్వు, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. అయినా నేను డాక్టర్ని పిలుస్తాను, ముందు నువ్వు రెస్ట్ తీసుకో.
వద్దు మేడం, నేను ప్రశాంతంగా చనిపోవాలంటే మీరు నన్ను క్షమించాలి మేడం.
ఏంటి గోపాల్ నీ మాటలు? నువ్వు నాకెంత సహాయం చేశావు, సమీర్ను మార్చడానికి ఎంత ప్రయత్నం చేశావు. వాడు మారకపోతే దానికి నువ్వేం చేయగలవు? వాడు దురలవాట్లకు బానిసై కాలు జారి పడిపోతే దానికి నా దురదృష్టం తప్ప మీరెవ్వరూ బాధ్యులు కారు.
వాడు సమీర్ పొరపాటున జారిపడి చనిపోలేదు మేడం.
మరి
సమీర్ని తాగించి చంపేసి కొండ మించి తోసేశారు మేడం.
అబద్ధం, అబద్ధం, లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా నా కొడుకు ఎవరికి ఎలాంటి హాని చేయలేదు. అలాంటప్పుడు వాడిని ఎవరు ఎందుకు చంపుతారు? లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను నమ్మను.
నేను చెప్పేది పూర్తిగా వినండి మేడం.
నా సమయం నాకు లేకుండా పోయాడు. ఆ బాధ నుంచి నేను కోలుకోలేకపోతున్నాను. అలాంటప్పుడు నువ్వు వాడిని ఎవరో హత్య, ఆ మాటలు వినడానికి కూడా నేను సిద్ధంగా లేను. అయినా వాడిని ఎవరో చంపేస్తే నీకెలా తెలుస్తుంది? అబద్ధం, అబద్ధం.
సమీర్ సమీర్ని చంపిన వాళ్ళు నేను నేను ఉన్నాను మేడం.